హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం చోడవరంలో తిమిరాం సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఇక్కడ ఆవులు గేదెల రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూడండి గైస్.
శివుడి
ఈ వారం ఆవుల రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి, గేదెల రేట్లు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి గైస్. ఇదైతే లక్ష ఇరవై ఐదు వేలకి అయితే కొనడం జరిగింది ఈ గేదెని. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది గైస్.
లక్ష ఇరవై ఐదు వేలకి అయితే కొనడం జరిగింది గైస్ ఆ గేదెని.
మీరు ఎవరికైనా కావాలంటే శుక్రవారం పూట్ల వచ్చి ఒకసారి ట్రై చేయండి.
ఇవి వచ్చేసి లక్ష నలభై చెప్తున్నారు.
ఈ గేదె రేట్ అయితే లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది.
చూడండి గైస్, ఈ రెండు గేదెలు లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. డెబ్బై ఐదు వేలకి అయితే అడగడం జరిగింది గైస్. ఈ ఆవు పైన అయితే ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. నాలుగు వేలకి అయితే అడగడం జరిగింది. చూడండి గైస్, తొంభై ఒక వేలకి అయితే దీన్ని అడగడం జరుగుతుంది. ఈ గేదె వచ్చేసి లక్ష పది వేలు అయితే చెప్పడం జరిగింది. తొంభై ఒకటికి అయితే అడుగుతుండ్రు బేరగాళ్ళు. తెలుపు తొంభై ఐదు వేలకి అయితే అయిపోవడం జరిగింది గైస్. చూడండి చెప్తుండ్రు, పైన మూడు వేల ఐదు వందలకి అయితే అడుగుతుండ్రు దీన్ని. ఈ ఆవు పైన అయితే ఎనిమిది వేలు అయితే చెప్తుండ్రు. నాలుగు వేలకి అయితే అడగడం జరిగింది. ఈ గేదెనైతే ఒకటి పాతిక అయితే చెప్తుండ్రు. లక్ష ఇరవై ఐదు వేలు లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది గేదెని. ఇవి ఒకటి అరవై వేలు చెప్పడం జరుగుతుంది. గొడ్డు గేదెలు కషాయ కషాయ ఆటలో ఎనభై వేలకి అయితే అడుగుతుండ్రు గైస్. ఒకటి రెండు ఒకటి నలభై వేలకి.
గైస్, ఈ రెండు గేదెలు వచ్చేసి తొంభై ఏడు వేలకి అయితే అమ్మడం జరిగింది. చూడండి గైస్, పదిహేను వేలకి అయితే అడుగుతుండ్రు దీన్ని. ఆ ఈ గేదెను వచ్చేసి గేదె పడ్డ.